ఎంతమ్మా ఇవి? ఇదా జాను కొంచెం చూడు, పుల్లగా ఉందా చెప్పు.
Hi friends, welcome to my channel balamani muchatlu. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఇప్పుడైతే మేమైతే మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నాం. మేము ఎప్పుడు రసకనే పెట్టిస్తుంది మాకు, మేమైతే పెట్టాము.
గత ఐదు సంవత్సరాల నుంచా?
ఇక అక్క పెట్టిస్తుంది, నేను పార్సల్ తీసుకొని పోతా.
సో మేము పెట్టాం ఫ్రెండ్స్ ఇంట్లో, మాకు ఎప్పుడు రస్తాకనే పెట్టిస్తుంది.
ఇది త్రీ మ్యాంగోస్ కారం, ఇది ఆవాల పొడి, ఇది వచ్చేసి మెంతి మెంతి పొడి, అది జీలకర్ర.
ఇది ఆవపిండి, మెంతిపిండి, ఇది జీలకర్ర పొడి,
సరే కలిపేసారు ఇక.
ఫస్ట్ అక్క నూనె వేడి చేసుకొని పోపుకేసింది. తర్వాత దాంట్లో అల్లం కల్ అల్లం కాదు, ఓన్లీ ఎల్లిగడ్డనే వేస్తుంది అక్క.
ఎల్లిగడ్డ.
చాలామంది ఏమో అల్లము ఎల్లిగడ్డ రెండు కలిపేస్తారు, అక్క ఓన్లీ ఎల్లిగడ్డనే వేస్తుంది.
సో ఫ్రెండ్స్ మేమైతే అట్నే వచ్చేటప్పుడు కొంచెం అన్నం వండుకొని తెచ్చుకున్నాం, ఎందుకంటే తొక్కు కాబట్టి వేడి వేడి తినాలి.
వండు
అది తొక్కు వేసుకు అయిపోయినాక వేసుకొని తింటాం.
తక్కువ అది పెట్టేసినాక కలిపిన దాంట్లో అన్నం వేసుకొని తింటా అని అన్నం పట్టుకొని వచ్చిండు.
కారం పొడి ప్యాకెట్ ఏది ఫ్రెండ్స్? నేను ఇందాక దుకాణంలో ఏమడిగినా తెలుసా?
త్రీ మ్యాంగో పోయి ఫ్రీ మ్యాంగో అడిగిన
త్రీ మ్యాంగోస్ అడగాలే, నేను పోయి త్రిపులారి అని అడుగుతున్నా, వాడు త్రిపులారి. మా గాయత్రి గాయత్రి నువ్వే కదా జానవి నన్ను చూసింది, అది నాకు అర్థమైతే లేదు.
జానవి జానవి
అన్న త్రిపులారి అంటాడు వాడు, కేవలం భయ్య అని వాడు, భయ్య త్రిపులారి మ్యాంగో దేవా అని నేను అంటున్నా, త్రిపులారి మ్యాంగో కే అని వాడు. మా జాహ్నవి డాడీ త్రీ మ్యాంగోస్ కారం పొడి, నువ్వేమన్నా మా జానవనా త్రీ మ్యాంగోస్ కారం పొడి డాడీ అంటే నేను అసలు మర్చిపోయినా అది.
నేను అందుకే అంటా దీనికి ఫ్రీ మ్యాంగో అని ఎందుకు పెట్టిర్రు
అంటే ఇక్కడ త్రీ మ్యాంగోస్ ఉంది కానీ ఇక్కడ త్రీ మ్యాంగోస్ కాడ నాకు ఏమొచ్చింది అంటే త్రిపులార్ అనే వర్డ్ వచ్చేసింది నోట్లోకి.
అదే
అంటే. ఇక నిన్న మొత్తం త్రిబుల్ ఆర్ త్రిబుల్ ఆర్ అనుకుంటా కూర్చున్నావు కదా, అందుకే వచ్చింది.
నేను నిన్న Triple R outer ring road కోసం మాట్లాడుకున్నాం అన్నమాట. పాపం వాడు చేసే మస్తు నవ్వుకుని వాడే.
ఇంకా పేరు అంటే త్రీ కలిసి వచ్చినట్టుంది.
ఫ్రెండ్స్ మీరు ఎవరైనా పచ్చడి పెట్టుకురా?
అది అశ్వినాకు వచ్చింది, క్రేజీ అశ్విన్ వచ్చింది.
పచ్చడి పెట్టుకురా ఫ్రెండ్స్? ఏదో మా అశ్విని పచ్చడి పెట్టుకుంది. ఈరోజు పొద్దున్న అశ్విని వాళ్ళది టేస్ట్ చేసినాం, మంచిగా అయింది.
తిన్నాం గిట్లా. నాలుగు తిన్ని ముక్కలు అయినాయి మళ్ళా. ఐదు నీ ఆరు కాయలు నువ్వు పదిహేను కాయలు మళ్ళా.
మై పది కాయలే.
ఏ అవి కాదు పది కాయలు.
పదా
నీ ఎన్ని కాయలు?
ఆహా నిన్న
పదిహేను
పది.
ఆ కాయలు పొద్దుగాల చూస్తే రెండు ఖరాబ్ అయినాయి, మూడే వచ్చినాయి అవి నిన్న ఇంట్లో ఉన్న కాయలు.
ఎవరి దాంట్లో? అవు కాయ ఖరాబ్ అయిపోయినాయి.
లేకపోతే
చల్లయిందాక
చల్ల కాకపోతే పని చెయ్యి.
గిన్నె బాగా వేడి ఉంది
గిన్నె
గిన్నె వేడి
నూనె.
కాలుతుంది,
ఉంటుంది, గిన్నె వేడి ఉంటుంది,
కారపొడి ఆయన పెట్టి ఫ్యాన్ అయ్యి కొంచెం ఐదు నిమిషాలు కూర్చొని మళ్ళీ కారపొడి
ఆ, ఏం కాదు ఇక.
గిన్నె కాలుతుందానా?
తెచ్చుకో.
గిన్నె వేడి ఉంటుంది కానీ
గట్లయితే ఇంకా నూనె వేడి ఉంటుంది.
నూనె లేదా వేడియా?
ఆయిల్ కాదు.
ఓ చేయి పెట్టిందంటే ఏం కాదు.
ఏం లేదు,
పోసాయి.
ఓ చేయి పెట్టిందంటే ఏం కాదు.
చేపెట్టినంటే
గిన్నె బాగా కాలుతుంది.
రాజేష్
ఆ పిండి తక్కువైంది దానిలో, అందుకే అట్లా అయ్యింది.
ఆవపిండి తక్కువైందా?
అంటే ఆవాలు.
ఆవాలు తక్కువ. నేను అనలేనా ఏ ఆవాల వాసన
నేను మొన్న
ఇగో
వస్తలేదు.
నిన్న మొన్న కూడా అదే చెప్పిన అశుకు.
రాసుకో, ఏమేమి తక్కువ అంటే రాసుకో, నోట్ this point కూడా అన్నారు.
ఇప్పుడు కలపనిక రాదు అది, ఇప్పుడు కలపనిక రాదు ఇక ఆవాలు.
ఇక అయిపోయింది, అయిపోయినాక ఏం చేస్తా
ఆవాల పిండి ఏనికి రాదు ఇప్పుడు.
ఏనికి రాదు ఇక.
ఓన్లీ ఆయిల్ ఉప్పు అంతే, రెండే.
ఉప్పు నూనె.
ఇక ఉప్పు కూడా కొంచెం తగ్గింది.
ఉన్నది ఇక ఉప్పు కలిపిండి ఇప్పుడు రాజేశ్వరం.
ఉప్పు కలిపిండా?
ఉప్పు అంటే కలపచ్చు కానీ
ఇగో ఇప్పుడైతే మేమైతే కారం కారం మొత్తం కలిపేసినాం. ఇగో మామిడికాయలు అయితే
మేమైతే కలపలేము, అక్కనే కలిపిద్ది. మేము చూస్తున్నాం ఖాళీ.
మామిడికాయ అయితే కలుపుతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక వేడి వేడి అన్నం వేసుకొని ఇక తినుడే.
ఏ మార్కెట్ మొత్తం తింటావా?
ఏ కొంచెం లాస్ట్కు
కలిపినాక గిన్నెలు నడుగు పొడుగును ఉడుచుకొని తింటారు.
సంవత్సరం వస్తుంది ఈజీగా మాకు రస్తాకే పెట్టేది ఈజీగా.
అప్పుడు అంటే ఎక్కువ పెడుతుండే, ఎనిమిది కిలోలు పెట్టినావు.
అవును, ఒకసారి
ఎనిమిది
ఎప్పుడు లాస్ట్
ఎనిమిది
కిలోలు
ఇయరా?
కిలోలు పోయిన
అంతకుముందు
ఫస్ట్ టైం.
అంత ముందు ఫస్ట్ టైం.
పోయినసారి ఎనిమిది.
అంటే నోట్ల నీళ్ళు ఊరుతున్నాయి
తిను ఒకటి ఏమున్నది.
ఇగో ఈ పచ్చడి చూస్తే అందరికీ నోట్లో ఊరి ఊరుతాయి.
నాకు, పచ్చళ్ళని చూస్తూ ఊరుతుంది. నిన్న ఇది చెప్తుంటే కూడా నోట్ల నీళ్ళు ఊరుతా ఉన్నాయి.
అంతే మామిడికాయ పచ్చడి, అందుకే ఆవకాయ పచ్చడి అంటారు దాన్ని.
నేను ఆనాడు ఒకటి తిన్నా అలాగే రాగానే
నా పానం ఇట్లా గిన్నెలో
అబ్బా నీ పానం అల్లే ఉందా? పుల్లగా ఉందా కాయ?
నాదైతే బాగుంది.
తీయగుంది.
మన
తీయ ఉంది,
ఇలా
పడుతుంది
పట్టదాకా పడతా పడతా అనేలా
పడుతుంది పట్టదంటావా అక్క?
ఏది
డౌట్ వస్తుంది నాకు కూడా.
పడుతుంది పడుతుంది.
అయ్యాక ఇంకా మొత్తం కనపలే కదా
అంటే ఈ పైన పైన వేసినాక మళ్ళీ.
ఆ పైన పైన తీసాను లేచి మళ్ళీ ఇవి తీస్తుంది.
అవును, అది తీసుకునేది ఉండే పెద్దది.
ఏంటిది?
రాత్రి కట్ట ఉంటుంది కదా, అది తీసుకురా అయిపోతుంది.
రాతన్
కరెక్ట్ ఆడికాడికి అయింది.
సో హాయ్ ఫ్రెండ్స్, మా తొక్కు అయితే ప్యాకింగ్ కంప్లీట్ అయింది. ఇది కొంచెం ఉంచాలి, అన్నం వేసుకో. అన్నం బాగుంది తీసుకురా పోవే. ఏది అన్నం పోగాను గాయత్రి
ఆనే ఉన్నట్టుంది లోపల.
పచ్చి తీసుకోవాలి.
అన్నం తీసుకురా మమ్మీ.
ఒక పచ్చి వద్దా వాళ్ళకి?
పచ్చొద్దు, పచ్చి ఇస్తావా అక్క?
వద్దా?
నాకు ప్లేటు. గాయత్రి దా తిందు.
నేను బియ్యం గడి పెట్టిన ఇంతసేపు అన్నం అవుతుండే.
నువ్వేంటి
ఇది ఉంది అక్క, సరిపోతుంది.
సరిపోతుంది.
కలిపి నవ్వుతుంది కాపోరా, ఈ పని అయిపోతుందిగా.
మేము ఎక్కువ తినా కూర్చొని వీడు తిను. వేడి వేడి ఆవకాయ పచ్చడి.
ముట్టి లేదు ముట్టి ఒక ఐదు నిమిషాలు ఆగురి.
తెలంగాణ మామిడికాయ తొక్కు.
మళ్ళీ ఆకలి అయితే మళ్ళీ
అశ్విని లేచే అశ్విని, ఓ అశ్విని అన్నీ వేయాలి.
గింత గింత ఇది సాంప్రదాయం అన్న, తొక్కు పెట్టుకోగా నిన్న తినాలని సాంప్రదాయానికి తింటున్నాం
తినాలి. టేస్ట్ బాగుంటుంది,
ఆహా, ఆ తొక్కులన్నిటికంటే గిదే మజా ఉంటుంది.
ఇన్నే టేస్ట్ ఉంటుంది.
ఈ
వెంకట మళ్ళీ ఒక రెండు వీడియో తీసారు. బాటిల్
ఉందే
పెట్టుకో పెట్టుకో గాయత్రి దా తిందు.
బాటిల్ ఎందుకు పడతా
నా కూర్చోండి. అవో చిన్న ప్లేట్ నీకే.
అంజలి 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 దా అంజలి,
నాకు
ఉందేరా అది.
తిన్నావా?
రావాలమ్మా రావాలి. మామిడికాయ తొక్కు మామిడికాయ తొక్కు.
అన్నం తిన్నావా? తినలేవా మర్రా?
కలిపిన తొక్కు తింటాను కదా, తిందు నా దాంట్లో తిందురా ఇద్దా
అంకుల్ ఒక ప్లేట్ తీసుకురా పో.
దాయే అంకుల్కి ఒక ప్లేట్ తెచ్చి.
ఉన్నాయి ప్లేట్ ఇంకా లేవా?
దా.
ఓమ్మా ప్లేట్ తెప్ప.
మా స్వీట్ అక్క మిస్ అయిపోతుంది అన్నిట్లా.
ఇక స్వీటీ
పాప మా స్వీటీ, ఇగో స్వీటీకి హాయ్ చెప్పే, స్వీటీకి హాయ్.
హాయ్ స్వీటమ్మా. అమలక్కలు కూడా లేరు పాపం. అమల అమలక్కలు మంచిగా ఆనందం ఎంజాయ్ చేస్తుర్రు.
గాయత్రి స్వీట్ అక్క హాయ్
హాయ్ స్వీట్ అక్క.
అన్న, హాయ్ చెప్పు స్వీట్ అక్క.
హాయ్.
స్వీటీ నేను గిట్ల వచ్చిన అశ్విన అక్క నీగో తింటున్నా మీ ఇంట్లోనే.
నువ్వే మిస్ అయిపోయావు స్వీటీ.
పచ్చడి వీడియో ఈసారి అమలక్కలు తీసిర్రు, మనం తీసినాం, అశ్వినక్క తీసింది.
స్వీటీ లాస్ట్ అంజలి ఇట్లా వచ్చింది. ఇగో ఇగో ఇగో
ఇక అక్క మాకైతే అన్నం వేడి వేడి అన్నం కలిపి
ఇయ్యరా మామిడికాయ ముక్క ఎవరికి కావాలి?
ఇగో ఇగో
పెట్టింది.
మా దాంట్లో పడ్డది, మా
నీకు పెట్టినా,
తొక్కు మా స్వీటక్క,
దాంట్లో పడ్డది.
అందుకే నేను పెట్టినా.
స్వీటక్క తొక్కు మంచి తొక్కు మిస్ అయిపోతున్నావు.
మామిడికాయ పచ్చడి అంట ఆమె కంటే అక్క. అంజలమ్మ
సో ఫ్రెండ్స్ నా మొక్క చూడు ఇప్పుడు ఎట్లయిపోయిందో
ఏ ఇల్లని తింటారు, ఇల్లని తింటారు దా.
ఉబ్బరికి.
జా జానకని పిలుచుకరా పోరా.
జానే
పక్కన లైట్ పెట్టిన లైటింగ్ కోసము.
మా మన మమ్మీ రమ్మంటుంది అంట.
అరే అంజలికి తీరా, అంజలికి.
సో మొత్తం చెమట మొత్తం కారిపోయింది.
ఆశ తిన్న పెడుతుందంట.
సో ఇప్పుడే అక్క పచ్చడి రెడీ చేసింది, టేస్ట్ చేస్తున్నా.
అక్క నాకు ఒక పచ్చేవా?
ఇ.
ఇక
నీ ఫేస్ సగమే పడుతుంది, ఇటు పెట్టి ఇట్లా అట్లా.
కొంచెం పైకి పెట్టుకో.
కూర్చో.
చెమటలు గారంగా వేడి వేడి అన్నం కారం.
తొక్కు మామిడికాయ తొక్కు
జర పైకి పెట్టు.
తొక్కు, ఇది ఇంకా కలలే కాక పచ్చడి పచ్చడి ఉంది. తొక్కుతో మామిడికాయ
కాదే నువ్వు కలిపిందే ఇప్పుడు అప్పుడే కలుస్తా, అదే పచ్చడి పచ్చడి
టేస్ట్ అంటే చేయరా నీకు తెలియదు. టేస్ట్ చూడు, హాయిగా నువ్వు ఒకటి టేస్ట్ చూడు ఎట్లుంది.
హాయ్,
టేస్ట్
చాలా
రసాకి పెట్టింది
సూపర్.
బాగుంది, చాలా బాగుంది.
మంచిగానే ఉంటుంది.
చాలా బాగుంది. నేను.
అక్క టేస్ట్ చూసినాను
చూడలే ఇంకా.
నేను చేసుకోక
ఫస్ట్ కస్టమర్స్ టేస్ట్ చూడండి.
చాలా
చూసా ఎట్లుంది, తిన్నావా ఫస్ట్?
మామిడికాయ మామిడికాయ ముక్క తింటే వాటికి తిన్నట్టు ఉంటుంది ఇప్పుడు.
మంచిగా అయిందా?
బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇది మా పచ్చడి. ఇది మేము పచ్చడి తయారు చేసుకున్నాం, ఎందుకంటే ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయిపోతుంది.
బాగుందా? తినలే, తినవా?
ఏమైందిరా?
Okay bye friends.
ఉబ్బ.